భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏడుల్ల బయ్యారం క్రాస్ రోడ్ పరిధిలో రోడ్ల దయనీయ పరిస్థితి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. వర్షాకాలంలో గుంతలతో నిండిపోయి చెల్లాచెదురైన రహదారులు వాహనదారులు, విద్యార్థులు, ప్రయాణికులకు ప్రమాదకరంగా మారాయి. ఈ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రజల మద్దతుతో జరిగిన ఈ ర్యాలీలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రోడ్లు దిద్దాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రజల కష్టాలు తీరే వరకు పోరాటం ఆగదు అంటూ నినాదాలతో ఆవరణ మార్మోగింది. బయ్యారం మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు సతీష్ రెడ్డి ఈ నిరసనలో పాల్గొని మాట్లాడుతూ, ప్రజల దైనందిన జీవనానికి అవసరమైన రహదారులు ఇలా దుస్థితిలో ఉండటం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనం. వెంటనే రోడ్ల మరమ్మత్తు పనులు ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తున్నాం అని అన్నారు. స్థానిక ప్రజలు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ, ఇక మాకు వాగ్దానాలు వద్దు, పనులు కావాలి. ప్రతిరోజూ ప్రమాదంలోనే ప్రయాణం సాగుతోంది. చిన్నపిల్లల స్కూల్ బస్సులు కూడా ఇబ్బందులు పడుతున్నాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకులు హెచ్చరిస్తూ, ప్రజా సమస్యలను పట్టించుకోకపోతే ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని స్పష్టం చేశారు. ప్రజల ఆవేశభరిత నినాదాలతో సాగిన ఈ నిరసన ర్యాలీ ద్వారా ప్రభుత్వం వెంటనే స్పందించి రహదారి మరమ్మత్తు పనులు చేపట్టాలని ప్రజలు, నాయకులు ఏకగళంగా డిమాండ్ చేశారు. చివరగా ప్రజల సమస్యలకు పరిష్కారం ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత అని బీఆర్ఎస్ నాయకులు హితవు పలికారు. Bureau report, Spurti India News, Bhadradri Kothagudem.
ఆరు ఆరు గ్యారంటీలు నమ్మి మోసపోయామని ఇప్పుడు తెలుసుకుంటా ఉన్నారు. కనుక ప్రస్తుతము ఉన్న రోడ్లనైనా కనీసం పూడ్చండి మహాప్రభు అని జనాలు అడుగుతా ఉన్నారు. దయచేసి ఈ కొద్దిపాటి పనులన్నా చేసి మీరు మీరు కొంచెం నాయకులుగా గుర్తింపు తెచ్చుకోండి. కొంచెం మిమ్మల్ని జనాలు ఆదరిస్తారు. లేకపోతే రాబోయే కాలంలో మిమ్మల్ని జనాలే బొంద పెడతారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు మేము అది చేస్తాము ఇది చేస్తామన్న చెప్పి అధికారంలోకి వచ్చి కనీసం గుంటల పడ్డ రోడ్డును కూడా పూడ్చకుండా మరి ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంది. అదే కాదు, మరి ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల పరిస్థితి అదే రకంగా ఉంది. ఇంకా వాళ్ళు ఇట్లా చేస్తే బీఆర్ఎస్ పార్టీ తరఫున రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎప్పుడైనా వాళ్ళు పిలుపునిచ్చినా మేము ఇంకా నిరసన కార్యక్రమాలు చేయడానికి మండల పార్టీ తరఫున ముందుంటామని తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే పినపాక మండలంలో ఉన్నటువంటి చిన్న రోడ్లు కూడా, చిన్న రహదారులు కూడా ఐలాపురం నుంచి పోట్లపల్లి పోయే రహదారి ఏదైతుందో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. దాన్ని ఇమ్మీడియట్గా ఆ రోడ్డును కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే పినపాక నుంచి
పినపాక మండలంలో గుంతలు పడినటువంటి రోడ్లను వెంటనే, పినపాక మండలంలో గుంతలు పడినటువంటి రోడ్లను వెంటనే, పినపాక మండలంలో గుంతలు పడినటువంటి రోడ్లను వెంటనే, పినపాక మండలంలో గుంతలు పడినటువంటి రోడ్లను వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం.
బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి గౌరవనీయులైనటువంటి శ్రీ రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి రహదారులన్నీ గుంతలమయంగా మారటం, వాటికి మరమ్మతులు చేపట్టాలనే డిమాండ్ తోటి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పినపాక మండల వ్యాప్తంగా ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా అధ్వాన స్థితిలో ఉన్నాయి. గతంలో రేగా కాంతారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వ విప్పుగా ఉన్న సందర్భంలో, అంటే గత ఏడు సంవత్సరాల క్రితం నుండి ఈ రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. గతంలో ఈ ఆ రోడ్ల నిర్మాణాలన్నీ కూడా భారీ పరిశ్రమలు ఉన్నటువంటి పినపాక నియోజకవర్గంలో వాహనాల రాక రాకపోకలు ఎక్కువగా ఉన్నాయి. భారీ వాహనాలు కూడా రావటం పోవటం జరుగుతూ ఉంది. ప్రజా రవాణా వ్యవస్థ కూడా ఎక్కువగా ఉండటం మూలంగా రోడ్లన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. కాబట్టి ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది. అయినా ఇప్పటివరకు కనీసం రోడ్లకు మరమ్మతులు చేపట్టినటువంటి పాపన పోలేదు. ప్రయాణికులందరూ కూడా, ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజల విన్నపం మేరకు రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేపట్టాలని డిమాండ్తో బీఆర్ఎస్ పార్టీ పినపాక మండల కమిటీ తరపున ఇరవై మూడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నాయకత్వం ఇవాళ ఆందోళనకు దిగటం జరిగింది. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పినపాక ఎమ్మెల్యే గారు స్పందించి ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో అధ్వాన స్థితిలో ఉన్నటువంటి రోడ్లను కూడా వెంటనే మరమ్మతులు చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇరవై మూడు గ్రామ పంచాయతీలతో పాటు భద్రాచలం క్రాస్ రోడ్ నుంచి ఏటునగరం వరకు ఉన్నటువంటి ప్రధాన రహదారిని కూడా మరమ్మతులు వెంటనే చేపించాలా, లేదా నేషనల్ హైవే అధికారులతో మాట్లాడైనా నూతన రోడ్డు నిర్మాణం కూడా వెంటనే చేపట్టాలని ముక్తకంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో కూడా రేగా కాంతారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంజూరు చేసినటువంటి రోడ్లు కూడా కొన్ని ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాయి, చట్టాలు ఎక్కడికక్కడికి ఆగిపోయి ఉన్నాయి, రోడ్లు మరమ్మతులకి గురై ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా ప్రజలు తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ఆటోలు, ట్రాక్టర్లు, ద్విచక్ర వాహనదారులు కూడా తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా గమనించి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పాలకులు గమనించి రోడ్లకు, బీటీ రోడ్లకి లేదా సీసీ రోడ్లకు కూడా మరమ్మతులు చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ పినపాక మండల కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.